హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే కిచెన్ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, దాదాపుగా రెగ్యులర్గా మనము ప్రతి ఒక్క వంటలో కూడా ఆనియన్ అనేది యూజ్ చేస్తూ ఉంటాము. ఇది కట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కళ్ళలో వాటర్ వస్తూ ఉంటాయి. ఇంకా అది ఎర్లీ మార్నింగ్ లాగా ఇట్లా చేస్తూ ఉంటే ఇంకెక్కువ ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే జస్ట్ కొంచెం వెనిగర్ తీసుకొని చాక్ పైన అప్లై చేసేసి ఇలాగ మీరు ఆనియన్స్ కట్ చేసుకున్నారు అంటే ఎన్ని ఆనియన్స్ కట్ చేసినా కూడా ఆ వెనిగర్ స్మెల్కి ఘాటుకి ఇదే మనకి ఆనియన్ ఘాటు తెలియకుండా ఉంటుందన్నమాట. అక్కడ కట్ చేస్తున్నంతసేపు మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ స్టవ్ని అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కరం కూడా ఇంట్లో వంట చేస్తూ ఉన్నప్పుడు హడావిడిగా చేసేస్తూ ఉంటాం. అదొకటి ఇదొకటి స్టవ్ పైన కింద పడిపోతూ ఉంటాయి. పై వెనకాల టైల్స్ మీద అంతా కూడా ఆయిల్ అనేది చిట్లుతూ ఉంటుంది, జిడ్డు అవుతూ ఉంటుంది, గార పట్టినట్టుగా అవుతూ ఉంటాయి 2 రోజులు వదిలేసామంటే. ఇక్కడ కూడా అలాగే ఆయిల్ జిడ్డు అంతా పడింది. అలాగే ఎగ్ అంతా కూడా స్టవ్ మీద పడి అంత డ్రై అయిపోయింది అనమాట. సో అది స్మెల్ రాకుండా, మనకి ఈగలు చీకటి ఈగలు లాంటివి రాకుండా, బొద్దింకలు రాకుండా బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా. చాలా కొంచెం సేపులోనే స్టవ్ నీట్గా అయిపోతుంది అనమాట. అంటే మనం ఎక్కువసేపు కడగాల్సిన పని లేకుండా, ఎక్కువ రుద్దాల్సిన పని లేకుండా ఈజీ ప్రాసెస్లో ఎట్లా చేయాలనేది ఈ వీడియో అనమాట. ఇక్కడ నేనైతే ఫస్ట్ కొంచెం షాంపూ తీసుకున్నాను, అలాగే కొద్దిగా డెటాల్ యాడ్ చేశాను. ఈ రెండింటి మిశ్రమంతోనే మనము చాలా సింపుల్ ప్రాసెస్లో స్టవ్ని అయితే నీట్గా క్లీన్ చేసేయచ్చు. నేనైతే అది స్టోర్ చేసుకున్నాను. అంటే అది మనకి జస్ట్ ఇప్పటికే కాదు, ఇంకా ఎక్కువ రోజులు కూడా ఉంటుందన్నమాట. జస్ట్ స్ప్రే చేసి మనం తుడిచేస్తే సరిపోతుంది స్టవ్ అంతా కూడా. మీరు చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఇది స్టవ్ ఒకటే కాదు, బ్యాక్ సైడ్ ఉండే కిచెన్ టైల్స్ అంతా కూడా ఆయిల్ జిడ్డంతా చిట్లుతూ ఉంటుంది కదా కర్రీస్ చేస్తూ ఉన్నప్పుడు, అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే కౌంటర్ టాప్ అంతా కూడా కింద పైన మొత్తం అంతా కూడా నీట్గా అయిపోవడంతో పాటు మనకి బల్లులు బొద్దింకల నుంచి అయితే చాలా సేఫ్టీగా ఉంటుందన్నమాట. డెటాల్ స్మెల్కి బల్లులు అయితే అస్సలు రావండి. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, నెక్స్ట్ మీరే నాకు చెప్తారు నిజంగా ఇది చాలా బాగా వర్కౌట్ అయిందని. డెటాల్ స్మెల్కి బల్లులు ఎక్కడైనా దాక్కొని ఉన్నా సరే అవి వెళ్ళిపోతాయి, బయటకు వెళ్ళిపోతాయి. ఇలాంటి చాలా వీడియోస్ నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. సో ఒకసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇక్కడ చూడండి, జస్ట్ నేను దాంతో ఒకసారి స్క్రబ్బింగ్ చేశాను, తర్వాత తుడిచేసాను తడి క్లాత్తో. మొత్తం కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. ఎగ్ అంతా ఉంది కదా, అప్పుడు ఆ స్మెల్ అంతా కూడా పోతుంది. షాంపూ వేసాం కాబట్టి ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడండి, నీట్గా షైనీ షైనీగా అయిపోయింది. ఇంత నీట్గా తక్కువ టైంలోనే మనకి క్లీన్ అయిపోవడంతో పాటు చీకటీగలు లాంటివి లేకపోతే చిన్న చిన్న పురుగులు లాంటివి, బొద్దింకలు, బల్లులు అయితే అస్సలు రావు. ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. ఇంకా మనం మార్కెట్ నుంచి టమాటాలు తెచ్చుకునేటప్పుడు అన్నీ ఒకటే రకం కాకుండా కొన్ని దోరవి, కొన్ని పచ్చివి, కొన్ని పండువి తెచ్చుకుంటూ ఉంటాము. అలా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే మనం పండువి ముందు యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు, పాడవకుండా ఉంటాయి. అంతేకాకుండా వీటికి కొంచెం జస్ట్ ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల టమాటాలు ఎక్కువ పాడవకుండా ఉంటాయన్నమాట. అవి ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి, పాడయ్యే ఛాన్సెస్ ఉండవు. కొన్నిసార్లు కొన్ని పాడయ్యి మళ్ళీ మిగతా వాటికి అంటుకుంటూ ఉంటాయి, అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు ఆయిల్ అప్లై చేయడం వల్ల. తర్వాత మనకి ఎప్పుడైనా కూడా టమాటా మనకి ప్యూరీ కావాలంటే మిక్సీ వేసుకుంటూ ఉంటాం కదా, మిక్సీ వేసుకొని ఆ మిక్సీ గిన్నెలన్నీ కడుక్కునే పని, లేదంటే కరెంట్ లేని టైంలో ఇబ్బంది పడుతూ ఉంటాము, లేదంటే కట్ చేయాల్సిన టైంలో, రసం చేసుకునే టైంలో ఇలాగ చేసేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మీకు పని అయిపోతుంది అనమాట. చూడండి, జస్ట్ లేయర్ ఒక్కటే మిగిలింది, మొత్తం టమాటా గుజ్జు అంతా కూడా వచ్చేసింది అనమాట. ఇలాగ గ్రేటర్ తీసుకొని మీరు ఇలా గ్రేట్ చేశారు అంటే టమాటా గుజ్జు నీట్గా వచ్చేస్తుంది, పీసెస్ లేకుండా రసం చేసినా ఏం చేసినా మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా మిక్సీ వేయడం ఇదంతా ప్రాసెస్ లేకుండా జస్ట్ మీరు ఇలాగా గ్రేట్ చేస్తే సరిపోతుంది. ఆ పైన లేయర్ మాత్రం మిగిలిపోతుంది. మనం తొక్కలన్నీ తీసి పడేస్తూ ఉంటాం కదా తినేటప్పుడు, అలాంటి అవసరమే లేకుండా జస్ట్ ఇలాగ మంచిగా గుజ్జును వాడుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా మనకి టమాటా గుజ్జు రెడీ అయిపోతుంది. ఫేస్ ప్యాక్ లాంటివి వేసుకున్నా, రసం లాంటివి చేసుకున్నా కూడా, లేదంటే బొరుగులు ఏవైనా మిక్చర్ కలుపుకుంటాం కదా, అలాంటి వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము అన్నం వండుకునేటప్పుడు కొంచెము గంజిని అయితే పక్కకు తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే దీనికోసమే కొద్దిగా రైస్ పెట్టేశాను అనమాట, దానికోసమే బాగా మరిగించేసాను. సో ఇది బాగా చిక్కగా వచ్చేసింది. మనకి ఎంత మంచిగా ఉంటే ఇది క్వాంటిటీ ఎంత ఉంటే అంత బాగా యూజ్ అవుతుంది అనేసి నేను దీని కొరకే కొంచెమే రైస్ తీసుకొని చిక్కగా వచ్చేలాగా ఉడికిచ్చేసాను అనమాట. దీనిని మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ కూడా మనం ఉడికించుకోవచ్చు, ఇంకోసారి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ తీసుకున్న గంజిని దాంట్లోకి మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో అదే షాంపూని యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు పెట్టుకునే షాంపూ ఏదైనా పర్వాలేదు. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉండేవాళ్ళు, జుట్టు ఎక్కువగా చిక్కు కట్టి ఊడిపోతుంది, దువ్విన ప్రతిసారి చిక్కులతో పాటు వచ్చేస్తుంది, తెగిపోతుంది జుట్టు అంతా అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే డాండ్రఫ్ ఈ సీజన్లో ఎక్కువ అవుతుంది అనమాట, ఉండే డాండ్రఫ్ చాలా స్ప్రెడ్ అవుతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి. వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. దీంతో హెడ్ బాత్ చేసేసిండి. నెక్స్ట్ ఇలాగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి అయితే ఇక్కడ నేను ఒక స్పూను వాము తీసుకున్నాను. వాము అనేది మన ఇంట్లో ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన ఐటమ్. ఇది చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే ఇంకా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగా వాముని లైట్గా హీట్ చేయండి, మరీ ఎక్కువ కాదు, లైట్గా హీట్ చేసి మీరు ఇలాగా బాటిల్లో దేంట్లోనైనా వేసి స్టోర్ చేసుకున్నారంటే రెగ్యులర్గా దీన్ని తీసుకుంటూ ఉండొచ్చు. పిల్లల కోసము నేను ఇలాగ బాటిల్లో వేసి పెట్టాను. ఇలా కొంచెం చేతిలోకి తీసుకొని నలిపేసి వాళ్ళకి దవడకు పెట్టించామంటే దగ్గు ఎక్కువగా వస్తున్నప్పుడు, లేదంటే కఫం ఎక్కువగా ఉన్నప్పుడు, జలుబు జ్వరంతో ఇబ్బంది పడుతున్నప్పుడు డైలీ ఇది మార్నింగ్ ఒకసారి, నైట్ పడుకునే ముందు ఒకసారి వాళ్ళకి దవడకు పెట్టండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసినా కూడా ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా అలాగే కాకుండా ఇలాగా వామునైతే వేపిన వాముని తీసుకొని దాంట్లోకి కొంచెం పచ్చకర్పూరంని కానీ లేదంటే ముద్ద కర్పూరం కానీ వేసేసి ఇలాగ ఒక కాటన్ క్లాత్లో కట్టేసి మూటలాగా కట్టేసి దీనిని వాళ్ళు పిల్లలు పడుకునేటప్పుడు వాళ్ళ పిల్లో కింద పెట్టేసాము అని అంటే వాళ్ళకి నైట్ అంతా కూడా మంచిగా శ్వాస వస్తుంది. అంటే శ్వాస రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు, దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, నైట్ టైంలో ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట ఈ ప్రాబ్లము. ఒక చల్లగా ఉంటుంది వాతావరణం కాబట్టి. అలాంటప్పుడు వాళ్ళ దిండు కింద ఇలా పెట్టామంటే ఇది 1 వీక్ వరకు దీని స్మెల్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. కర్పూరము వాము రెండింటి స్మెల్ వాళ్ళకి శ్వాస మంచిగా రావడానికి, దగ్గు రాకుండా వాళ్ళు హ్యాపీగా నిద్రపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళందరూ కూడా ట్రై చేయొచ్చు. వాము రెగ్యులర్గా తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. నెక్స్ట్ ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి కొన్ని వేపాకులు ఇలాగా వేసాను, రెమ్మలతో పాటే వేసాను అనమాట. వీటిని బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్లో ఇలా బాగా మరుగుతున్న టైంలో మనకి ఆ వేపాకు ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది అనమాట, వాసన వస్తూ ఉంటుంది. తర్వాత దీంట్లోకి కొంచెము పసుపు, అలాగే కొంచెం పచ్చకర్పూరము వేసాను. పచ్చకర్పూరం లేకపోతే నార్మల్దైనా వేసేయండి. తర్వాత దాంట్లోకి డెటాల్ యాడ్ చేసేసాను అనమాట. సో వీటన్నిటిని బాగా కలిసేలాగా ఇలా చేసిన తర్వాత మనం ఇల్లు తుడుచుకునే వాటర్లోకి ఈ వాటర్ని వేసేయాలి. ఇప్పుడు మనము దీనితో ఇల్లు తుడుచుకోవడం వల్ల ఇంట్లో ఎక్కువగా జలుబులు జ్వరాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మనకి ఇంట్లో ఎవరికైనా ఒకరికి జలుబు అయిందంటే అందరికీ వచ్చేస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు ఇంట్లో పాకే పిల్లలు ఉంటే ఈ ప్రాబ్లం ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. ఇలాగ మనం ఫ్లోర్ క్లీన్ చేయడం వల్ల మన ఇంట్లో యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. ఇది మనకి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా, అంటే ఒకరి నుంచి ఇంకొకరికి అంటుకునేలాగా లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. తర్వాత యాపిల్ని అయితే మనము కట్ చేసి ఎక్కువసేపు ఉంచితే కనుక పీసెస్ అన్నీ కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. కట్ చేసామంటే వెంటనే తినేసేయాల్సి ఉంటుంది. అలా లేకుండా కొంచెం టైం తీసుకొని ఇవి బాగుండాలి అంటే కనుక కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఈ పీసెస్ని అలాగే ఉండిచ్చేసి తర్వాత మీరు దీన్ని తీసి డ్రై చేసుకొని బాక్స్లో పెట్టేసుకోండి. పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టినా కూడా ఇవి ఇలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ముక్కలు అనేవి నల్లబడకుండా మంచి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ అయితే ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఫస్ట్ కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఇలాగ ఏదైనా ఒక స్ప్రే బాటిల్ తీసుకొని దీంట్లోకి అయితే కొంచెం డెటాల్ యాడ్ చేసుకోండి. ఇంట్లో బల్లుల సమస్య ఎక్కువగా ఉంది, ఎక్కడ చూసినా బల్లులే కనబడతా ఉన్నాయి, దీనితో మాకు చాలా ప్రాబ్లం అవుతుంది, మా ఫుడ్ ఐటమ్స్ ఎక్కడెక్కడ ఏమేమి తిరుగుతున్నాయో అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగ స్ప్రే బాటిల్లోకి డెటాల్ ఒకటే తీసుకోండి, సరిపోతుంది. ఆ డెటాల్ని బల్లులు ఏ ఏ ప్లేసెస్లో తిరుగుతున్నాయి, ఎక్కడెక్కడ స్టే చేస్తున్నాయి, ఎక్కడ దాక్కుంటున్నాయి అన్న ప్లేసెస్, అంటే అవి కిటికీల దగ్గర, డోర్ల దగ్గర నుంచి వస్తూ ఉంటాయి కదా, అన్ని ప్లేసెస్లో ఇవి ఫ్రిడ్జ్ వెనకాల ఐటమ్స్ ఏమైనా పెట్టిన బ్యాక్ సైడ్ దాక్కుంటూ ఉంటాయి, అన్ని ప్లేసెస్లో స్ప్రే చేయండి. బల్లులు అయితే ఖచ్చితంగా బయటకు వచ్చేస్తాయి, మీరు గమనిస్తారు.
అవి ఎక్కడెక్కడ దాక్కున్నా కూడా ఈ స్మెల్కి అయితే అసలు దాక్కున్న ప్లేస్లో ఉండవన్నమాట. ఖచ్చితంగా బయటకు వచ్చి తీరుతాయి. ఒకసారి మీరు ఏదైనా బల్లి కనపడ్డప్పుడు ఈ డెటాల్ స్ప్రే చేసి చూడండి. అబద్ధమైతే నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఇవి దాక్కున్న బల్లులు కూడా బయటికి వచ్చి బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. బల్లులకి డెటాల్ అనేది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అయ్యే సొల్యూషన్ అనమాట. దీనిని మించింది ఇంకోటి లేదు. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అంటే బల్లుల సమస్య ఎక్కువగా ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, కంప్లీట్గా వర్క్ అవుతుంది ఇదైతే. రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళైతే కనుక గోడలకి ఎక్కడ పడితే అక్కడ హోల్స్ చేయాలంటే కొంచెము ఓనర్స్ అరుస్తారనే భయంతో ఉంటా ఉంటారు. ఏవైనా పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మన ఛానల్లో చాలా ఐడియాస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇలాగా రెండు క్యాప్స్ని అయితే డబల్ టేప్ అంటించేసి తీసుకొని గోడకు పెట్టేశాను. తర్వాత లైటర్ కానీ ఇంకా ఏవైనా మనము కిచెన్లో హ్యాంగ్ చేసుకోవాల్సిన ఐటమ్స్ ఉంటే గోడలకు హోల్స్ వేస్తే టైల్స్ పగులుతాయని చాలా వరకు చేయకుండా ఉంటాం కదా. అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ ఇలాంటివి చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవ్వండి, మీకు హోల్స్ పెట్టుకునే పని ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్న టిప్ అనమాట. మనము ఇలాగా గుడ్ నైట్ రీఫిల్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఈ రీఫిల్ అయితే దీంట్లో లిక్విడ్ లేదు నిజం చెప్పాలంటే, ఎందుకంటే నేను లిక్విడ్తో కాదు ఈ మిషన్ ఆన్ చేసేసి దానిపైన నేను కర్పూరం బిళ్ళలు పెడతాను. మనకి మిషన్ ఆన్లో ఉన్నప్పుడు హీట్ వస్తూ ఉంటుంది పైన, ఆ హీట్కి కర్పూరం అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది అనమాట. మెల్ట్ అయినప్పుడు దీని నుంచి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ కర్పూరం స్మెల్కి దోమలు అయితే అస్సలు దరిదాపుల్లోకి రావు. కర్పూరం స్మెల్ పీల్చడం కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఈ సీజన్లో ఎక్కువగా దోమలు వస్తూ ఉంటాయి, పిల్లలు జలుబులు జ్వరాలతో ఉంటా ఉంటారు కాబట్టి ఇలాగా మీరు కెమికల్ ఉన్న గుడ్ నైట్కి బదులు ఆ మిషన్ పైన ఇలాగా కర్పూరం, పచ్చ కర్పూరం కానీ ఉంట కర్పూరం కానీ ఇంకేది లేదంటే ఇలాగా బిళ్ళల కర్పూరం అయినా పర్వాలేదు, ఇలా మిషన్ మీద పెట్టేసుకొని మీరు యూజ్ చేశారంటే దోమల ప్రాబ్లం చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అలాగే ఇంట్లో జలుబులు జ్వరాలు ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఒకరికి వచ్చిందంటే మిగిలిన వాళ్ళకి రాకుండా స్ప్రెడ్ అవ్వకుండా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. రూమ్ ఫ్రెషనర్ లాగా కూడా ఉంటుంది. ఇన్ని రకాలుగా వర్కౌట్ అవుతుంది ఒక కర్పూరం బిళ్ళ పెట్టుకోవడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఎగ్స్ అయితే మనం బాయిల్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి ఆ ఎగ్ పైన ఉండే షెల్ అంతా కూడా నీట్గా రాదు, మొత్తం ఖర్చుకున్నట్టుగా ఉంటా ఉంటుంది. ఇలాగ ఒక బాక్స్లోకి వేసేసి ఆ ఎగ్లని బాగా ఇలాగ షేక్ చేశారు అని అంటే లోపలంతా కూడా పెచ్చులంతా కూడా పగిలిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. అప్పుడు నీట్గా వస్తుంది. లేదంటే కొన్ని గుడ్లు కొత్త గుడ్లు ఉండడం వల్ల ఏంటంటే మొత్తము మనకి ఆ ఎగ్ లేయర్ కూడా ఊడొచ్చేస్తూ ఉంటుంది అనమాట. పైన పొట్టుతో పాటు ఎగ్ కూడా పోతుంది, సగం వేస్ట్ అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ఈసారి ట్రై చేయండి. ఒక బాక్స్లో వేసేసుకొని మంచిగా నీట్గా ఇలా షేక్ చేసి తీసుకున్నారు అని అంటే చూడండి సింపుల్గా ఈజీగా పని అయిపోవడంతో పాటు ఎగ్ నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా విక్స్ని అయితే తీసేసుకొని కొంచెం కాటన్ అప్లై చేసుకోండి.
జలుబులైన పిల్లల్ని మనం స్కూల్కి పంపించాలంటే కొంచెం ఆలోచిస్తాము. అక్కడ వాళ్ళకి చల్లగా గాలి తగిలిందంటే ఇంకెక్కువ అవుతుంది అనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా కొంచెం కాటన్కి విక్స్ అప్లై చేసుకొని మీరు చెవులో ఇలాగా పెట్టుకున్నారు అంటే బయట వాతావరణం ఎలా ఉన్నా సరే మీకు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా, ఉన్న జలుబు కానీ జ్వరం కానీ ఎక్కువ అవ్వకుండా మనకి తగ్గించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది అనమాట దీనివల్ల. కాబట్టి పిల్లలకైతే కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నైట్ పడుకునే ముందు కూడా ఇలాగ చెవులో పెట్టండి. రెగ్యులర్గా ఇంట్లో ఆడవాళ్ళు పని చేసుకునే వాళ్ళైతే కనుక ఇలాంటివన్నీ కూడా మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు అన్నీ ఇంట్లోనే చేసి పెట్టుకుంటూ ఉంటారు. బయటవి ఎక్కువ స్మెల్ రావు, అంత నీట్గా ఉండవు కాబట్టి బయట తెచ్చుకునే వాటికన్నా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటూ ఉంటాము. నేనైతే కేజీ అల్లం ఖచ్చితంగా తెస్తానన్నమాట. కేజీ అల్లము, కేజీ వెల్లుల్లి తెచ్చుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకుంటాను. ఎందుకంటే ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం ఏవైనా నాన్ వెజ్ ఐటమ్స్ చేసుకున్నా, లేదంటే నేను కర్రీస్లో కూడా ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుతూ ఉంటాను. సో ఇది ఫ్రెష్గా ఉంటే మంచి స్మెల్ వస్తుంది, మంచి గ్రేవీ వస్తుంది అనమాట. ఇలాగ ఇది ప్రిపేర్ చేస్తున్న టైంలో ఇదైతే ఎక్కువ టైం తీసుకుంటుంది. లేట్గా మనం ఇదంతా ఒలిచేలోపు నాకైతే చేతులు మంట వచ్చేస్తూ ఉంటాయన్నమాట. సో దానికోసం అయితే నేను చాలా సింపుల్గా ఈజీగా అయిపోవడానికి అల్లంని అయితే ముందు ఒక 2-3 గంటలు బాగా నానబెట్టేస్తాను నీళ్ళలో. నానబెట్టిన తర్వాత ఇలాగ జాలి నెట్ ఉంటుంది కదా, సో ఇలాంటివి తీసుకొని దీంట్లో వేసి మనం కొద్దిసేపు ఇలా స్క్రబ్ చేసినట్టు చేసామంటే ఆ పొట్టంతా కూడా నీట్గా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. అందుకు నేను ఇలాగా చేస్తూ ఉంటాను, ఈజీగా అయిపోతుంది. ఎన్ని కేజీలు అల్లమైనా సరే చాలా తొందరగా ఈజీగా మనము ఇలా నీట్గా పొట్టోలు చేసేసుకోవచ్చు. లేదంటే స్పూన్ పెట్టి తీసుకుంటా ఉన్నామంటే ఒక టైం అంతా కూడా దానికే సరిపోతూ ఉంటుంది. అలాగే వెల్లుల్లి ఎలా ఒలుచుకోవాలంటే ఈ వెల్లుల్లి కూడా కొన్నిసార్లు పచ్చిగా ఉండడం వల్ల గడ్డలు మనకి ఇలా పాయలు తీయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఇలా ఫోర్క్ తీసుకొని ఇలా అన్నామంటే నీట్గా ఒక్కొక్క పాయ విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. గడ్డలు గడ్డలుగా కాకుండా ఒక్కొక్క పాయ సింగిల్గా విడిగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగ అన్నీ కూడా ఒలిచేసుకొని దానికి మొదలు కాడలు ఉంటాయి కదా, అవన్నీ చెరిగేసుకొని తర్వాత వీటిని ఒలుచుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఆ వాటర్ని కొద్దిగా హీట్ చేసేసుకోవాలి. తర్వాత మీరు ఎన్నైతే వెల్లుల్లి ఒలుచుకోవాలనుకుంటారో అవి ఒక బాక్స్లో వేసేసి మూత పెట్టేసి ఆ హీట్ వాటర్లో ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత మీరు బాక్స్ మూత తీసేసి లోపల వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, సో వాటిని అయితే తీసేసుకొని ఇలా జస్ట్ అలా లేయర్తో పాటు మీరు ఇలా అన్నారంటే చాలు ఊడొచ్చేస్తాయి. అంత నీట్గా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. మనం గోర్లతో ఎక్కువగా ఇలా గిల్లి గిల్లి కింద కొట్టి ఇలాంటి పనంతా లేకుండా చూడండి చాలా సింపుల్గా మనకి పొట్టు ఊడొచ్చేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకునే టైంలో ఇలాంటి చిన్న ట్రిక్స్ ఫాలో అవ్వడం వల్ల పని తొందరగా అయిపోవడంతో పాటు మనకి చేతులకి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి ఎక్కువ రోజులు స్టోర్ అవ్వదు. ఇలాంటి సీజన్లో అయితే చాలా బంకగా అయిపోతూ ఉంటుంది, అలా నల్లగా అయిపోతూ ఉంటాయి. మనం ఇంట్లో కొట్టిన కొబ్బరి అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఈ కొబ్బరి ఎన్ని రోజులున్నా మంచిగా తెల్లగా ఉండాలని అంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీకు కొబ్బరి ఎక్కువ రోజులు మంచిగా నీట్గా ఉండడంతో పాటు బాగా డ్రై అయిపోతుంది అనమాట. కొబ్బరి మంచిగా నీట్గా డ్రై అయిపోయినప్పుడు మనం బయట కొనుక్కొచ్చుకునే పని లేకుండా ఇంట్లో ఉండే కొబ్బరిని యూజ్ చేసేసుకోవచ్చు. ఈ కొబ్బరి నూనె ఉంటుంది కదా, సో ఒక 2-3 డ్రాప్స్ కొబ్బరి నూనెని ఇలాగా తీసుకొని ఆ లోపలంతా కూడా అప్లై చేసేయండి. అంటే మనం కొబ్బరి గిన్నె ఎండలో పెట్టే టైంలో ఇలా అప్లై చేసేయండి. ఒకవేళ బయట ఎండ లేదనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, అలాంటి టైంలో కూడా ఒక 2-3 డ్రాప్స్ కొబ్బరి నూనెని ఇలాగా వేసేసి మీరు కొబ్బరిని అయితే స్టోర్ చేసుకున్నారని అంటే ఎప్పటికీ కూడా తెల్లగా అలాగే ఉంటదన్నమాట. ఎన్ని రోజులైనా కూడా నీట్గా ఉంటది. ఇంకా మనము వెంటనే కొబ్బరిని తీసుకోవాలనుకుంటే కనుక కొంచెము చాక్తో అలా ఇలా గిల్లడమో లేకపోతే తీయడం లాంటివి చేస్తా చేతులు కట్ చేసుకుంటూ ఉంటాము. అలాంటి పనే లేకుండా వెంటనే కొబ్బరి తీసుకోవాలనుకుంటే కొంచెం జస్ట్ అట్లా కొద్దిగా హీట్ చేసేసి ఆ తర్వాత మీరు దీనిని కింద గట్టిగా నేలకేసి కొట్టారంటే అదే ఊడొచ్చేస్తుంది. ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక మన ఛానల్లో చాలా useful kitchen tips, reuses ideas, waste బాటిల్తో, waste plastic బాటిల్తో మనకి ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఆర్గనైజింగ్ ఐడియాస్ చాలా ఉన్నాయి. ఒకసారి చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయన్నమాట. ఓకే అండి, చూసారు కదా ఈ టిప్స్ కనుక ఏది మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.